హలో అండి అందరికీ, welcome to Kuchu special dishes. వంకాయ వేపుడు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇలాగా వంకాయ వేపుడు చేశారంటే ఉట్టిగానే తినేస్తారు, అంత టేస్టీగా ఉండిద్ది. అలాగే వేడి వేడి అన్నంలోకే కాకుండా చపాతీలోకి కూడా కాంబినేషన్గా చాలా బాగుండిద్ది. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక వంకాయలను ఒకసారి నీళ్ళతో శుభ్రంగా కడిగేసి మళ్ళీ మంచినీళ్ళు పోసుకొని తొడిమలు కట్ చేసుకొని ఇలాగ మధ్యలోకి కట్ చేసుకొని ఒక వంకాయని 4 భాగాలుగా కట్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా వంకాయలను మీడియం సైజ్గా కట్ చేసుకొని ఒక గిన్నెలో సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని కట్ చేసి పెట్టుకున్న వంకాయలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకుని పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నూనెను వేసుకొని తాలింపు దినుసులు 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. అలాగే ఒక 2 ఎండుమిరపకాయలను సగానికి తుంచుకొని వేసుకొని 4-5 పచ్చిమిర్చిని ఇలాగ సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకొని వీటన్నిటిని ఒక 30 సెకండ్స్ పాటు ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. 30 సెకండ్స్ తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయను ఇలాగ మీడియం సైజ్గా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయలు ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం పింక్ కలర్కి వస్తే సరిపోతుంది. ఇలాగ ఉల్లిపాయలు కొంచెం పింక్ కలర్కి వచ్చిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసుకొని మంట హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక 2-3 నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇలాగా వంకాయలు కొంచెం లైట్గా రంగు మారేదాకా ఫ్రై చేసుకోండి. ఇలాగ లైట్గా రంగు మారుతున్నాయి అనుకున్నప్పుడు సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్, అలాగే పసుపు కూడా ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఒకసారి బాగా కలుపుకొని పైన మూత పెట్టేసి మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక 4-5 నిమిషాల పాటు ఉడికించుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. ఇలాగా ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ పైన మూత పెట్టేసి వంకాయలను మంచిగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు పక్కన మళ్ళీ ఇంకొక స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక పావు కప్పు దాకా పచ్చి పల్లీలను వేసుకొని 3-4 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. నేను ఆల్రెడీ ఫ్రై చేసిన పల్లీలు వేసాను, అందుకని 1 నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాను. పల్లీలను ఒక 3-4 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత శనగపిండి ఒక పావు కప్పు దాకా వేసుకొని లో ఫ్లేమ్లో 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. మంచి ఆరోమాటిక్ స్మెల్ వస్తుంది. ఇలాగ మంచి ఆరోమాటిక్ స్మెల్ వస్తుంది అనుకున్నప్పుడు మంట ఆఫ్ చేసేసి వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత పల్లీలు కొంచెం పలుకులుగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోండి. మనకి ఫ్రై తినేటప్పుడు అక్కడక్కడ పల్లీలు తగిలి టేస్ట్ అనేది బాగుండిద్ది, అందుకని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోండి. ఇక్కడ వంకాయలు కూడా మంచిగా ఫ్రై అయిపోయాయి కదా. వీటిలో రెడ్ చిల్లీ కారం ఒక 2 టీ స్పూన్లు, అలాగే ధనియాల పొడి ఒక 2 టీ స్పూన్లు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ వేసుకోండి. పౌడర్ వేసుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు ఇలాగ బాగా కలుపుకోండి. ఇలాగా మనం పల్లీల పొడి వేసాం వెంటనే ఇది కొంచెం డ్రై అయిపోతుంది. అప్పుడు కొబ్బరి పొడి ఒక 2 టీ స్పూన్లు, అలాగే సన్నగా కట్ చేసిన కొత్తిమీర, అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఎండు కొబ్బరి పొడి ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. వేస్తే టేస్ట్ అనేది బాగుండిద్ది. ఇలాగా కరివేపాకు వేసిన తర్వాత అంతా కలిసేటట్టుగా ఒకసారి బాగా కలపండి. ఇలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మంట ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా చాలా బాగుంది. ఉట్టిగానే తినేస్తారు. అలాగే వేడి వేడి అన్నంలోకే కాకుండా చపాతీలోకి కూడా కాంబినేషన్గా చాలా బాగుండిద్ది. ఒకసారి తప్పకుండా ట్రై.